A P C M Jagan తో megastar Chiranjeevi and co meeting success అయింది. ఏపీ సీఎం వరాల జల్లు కురిపించాడని తెలుస్తోంది. ఐదో షోతో పాటు టికెట్ల రేట్ల సమస్య కూడా తీరింది. ఇక అఫీషియల్ గా పూర్తి డీటెయిల్స్ రావడమే తరువాయి అంటున్నారు. అందుకే ఈ ఫ్రైడే నుంచే పండగ షురు అయినట్టేనట. అలా థర్డ్ వేవ్ భయాలు తగ్గుతున్న టైంలో టాలీవుడ్ కి బంపర్ ఆఫర్ ఇచ్చేసిందట ఏపీ ప్రభుత్వం.
ఏపీ సీఎం జగన్ తో Chiru and co meeting success అయింది. ఐదో ఆటకు పర్మిషన్ దక్కింది. ఇక టికెట్ల రేట్ల సమస్యలు కూడా తీరాయి. పెద్ద సినిమాలు విడుదలైన వారం రోజులు టికెట్ రేట్లు పెంచుకునే వెసులుబాటు దక్కిందని తెలుస్తోంది. ఏపీ ప్రభుత్వ వరాల జల్లుతో టాలీవుడ్ లో ఊపొచ్చింది. ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం మొదటి నుంచి టాలీవుడ్ కి సపోర్ట్ చేస్తోంది. ఇప్పుడు సీఎం జగన్ వరాలతో ఏపీ మార్కెట్లో కూడా లెక్క మారింది. కిలాడి మూవీతోనే ఈ వీక్ నుంచి సినీ పండుగ షురు అన్న మాటే వినిపిస్తోంది. ఈ శుక్రవారం నుంచే సినీ పండుగ మొదలైనట్లే అంటున్నారు. కిలాడి, డీజే టిల్లు ఇలా ఈ వీక్ మీడియం రేంజ్ సినిమాల సందడి మొదలైంది. ఈ నెలాఖరికి భీమ్లా నాయక్ వస్తే వసూళ్ల పండగే. ఏదైనా మార్చి పదకొండు నుంచి పాన్ ఇండియా సినిమాలు బాక్సాఫీస్ ని షేక్ చేయబోతున్నాయి. మార్చి పదకొండుకి రాధేశ్యామ్ వస్తోంది. అంటే పదిహేడవ తేదీ వరకు టికెట్ల రేట్లు పెరుగుతాయి. రోజుకు ఐదు ఆటలంటే ఇక వారంలోపే వందల కోట్లు వసూలు వచ్చేస్తాయంటున్నారు. ట్రిపుల్ ఆర్ అయితే విడుదలైన వన్ వీక్ లో ఐదు వందల కోట్లు రాబట్టేస్తుందంటున్నారు. ఏప్రిల్ పద్నాలుగుకి కేజీఎఫ్ రాబోతోంది. ఏపీ సీఎం నిర్ణయంతో కన్నడ మూవీ అయిన కేజీఎఫ్ కి కూడా కాలం కలిసొస్తుంది. తమిళ బీస్ట్ కూడా ఏప్రిల్ పద్నాలుగునే వస్తోంది కాబట్టి పరోక్షంగా ఆ మూవీకి కూడా కాసుల వర్షం కురిసే ఛాన్స్ ఉంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదికి చిరు మూవీ, ఎఫ్ త్రీ సినిమా వీటిని కూడా భారీ బడ్జెట్ సినిమాలుగానే పరిగణిస్తున్నారట. లైగర్ కి కూడా వన్ వీక్ టికెట్ హైక్స్ కి ఛాన్స్ ఇచ్చినట్లే తెలుస్తోంది. ప్రస్తుతానికి ఈ లిస్ట్ అఫీషియల్ కాకుండా ప్రచారం మాత్రం ఊపందుకుంది.